ప్రభు యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికే మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు ప్రభు నీ పవిత్రమైన పాదములు కొందన చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములోని మాటల్ని ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాను పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము క్రీస్తునందు విశ్వాసము కలిగి జీవించుతున్నటువంటి క్రీస్తు బిడ్డలారా, మన ఎడల ఆయన ఆశ్చర్య కార్యములను జరిగించండు. అవి గొప్పవి, ఉన్నతమైనవి. ఆ మాటలను మన జీవితంలో ఆ కార్యములను ఎన్నడూ మర్చిపోకుండా ఆయనకు కృతజ్ఞత కలిగిన వారమై ఆయనను వెంబడిస్తూ ఆయన యొక్క మాటలను మన హృదయంలో ఉంచుకొని మనము క్రీస్తుతో కొనసాగాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అందుకే పరిశుద్ధ గ్రంథం నుండి కీర్తన గ్రంథము 66వ అధ్యాయము 5వ వచనం, దేవుని ఆశ్చర్య కార్యములను చూడరండి, నరుల ఎడల ఆయన జరిగించు కార్యములను చూడగా ఆయన భీకరుడై ఉన్నాడు. ఈ సృష్టిలో ప్రతి ఒక్కటి దేవుడు తాను నియమించిన విధంగా ఈ సృష్టి అంతా కూడా ఆ నిబంధన ప్రకారము నిలిచి ఉన్నది. కానీ ఆయన చేతులతో చేసిన మనుషులను తన యొక్క నోటి నుంచి మనిషి యొక్క నాసికా రంధ్రములో జీవవాయువును ఊదినటువంటి ఆ మనిషిని గురించి దేవుడు ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ మనుషుల ఎడల, ఆ నరుల ఎడల గొప్ప కార్యములు జరిగించాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఆయన జరిగించే గొప్ప కార్యములు ఏంటంటే ఆశ్చర్య కార్యములు అవి.
దేవుడు నోవాహు కాలంలో జల ప్రళయమును నేను రప్పిస్తా, మనుషుల యొక్క పాపమును బట్టి మనుషులందరూ జీవ జంతువులు పశువులు అన్నీ కూడా నాశనం అయిపోతాయి కనుక చితిసారకు మ్రానుతో ఒక ఓడను సిద్ధం చేసుకో, ఆ ప్రళయము నుంచి ఆ ఓడ మిమ్మల్ని రక్షిస్తుంది అని దేవుడు చెప్పినప్పుడు చెప్పిన మాట ప్రకారంగా ఆయన నీతిమంతుడు గనక, యెహోవా తనొక్కడే నీతిమంతుడు ఉన్నాడు గనక తన కుటుంబాన్ని రక్షించడానికి ఒక ఓడను సిద్ధపరచమని చెప్పాడు, చేయమన్నాడు. వారు ప్రయాసపడి ఆ కుటుంబం చేసింది. ఎన్నో అవమానాలు, నిందలు వచ్చినాయి, హేళన చేసిన, ఎగతాళి చేసినారు. ఆయన వాటన్నిటిని పట్టించుకోకుండా ఓడను సిద్ధం చేసిండు. దేవుడు పైనుంచి వర్షమును కురిపించడానికి ఆరంభమైంది. తర్వాత మరి ఆ యొక్క అగాధ జలములో నుంచి ఊటలన్నీ కూడా బయలుదేరినాయి. అప్పుడు దేవుడు ఓడలో ప్రవేశించండి అన్నాడు. ప్రవేశించారు. దేవుడే మూత వేసేసిండు, ఇంకెవ్వరు తీయకుండా ఆయన మూత వేసిండు. ఇది ఆశ్చర్యమైన కార్యం. జలప్రలయం వచ్చింది, కానీ నోవాహు కుటుంబమునకు అందులో చేరిన జంతువులు, జతల జతలుగా చేరిన సృష్టిలో సమస్త జీవ జంతువులు, జీవపక్షులు అన్నీ కూడా క్షేమంగా ఉండిపోయినాయి. ఇదే ఆశ్చర్యమైన కార్యం. దేవుడు నరుల ఎడల చేసే కార్యములు ఏంటిదంటే అవి భీకరమైనవి, గొప్పవి. ప్రళయమును ఎవరు తప్పించుకోలేకపోయారు, కానీ నోవాహు కుటుంబము, అందులో ఉన్న జంతువులు, పశువులు, పక్షులు తప్పించుకునేందుకు? ఆ యొక్క జలప్రలయములో నీళ్ల మీద నిలవగలిగేది ఓడ ఒక్కటే అని ఆయనకి తెలుసు గనక దాన్నే ఏర్పాటు చేసుకోమన్నాడు. వారు సిద్ధపరచుకున్నారు, వారు బ్రతికారు, వారిని సంతానము సిద్ధమే వృద్ధి చెందింది. కనుక ప్రేమేంద్రులారా, అది ఆశ్చర్య కార్యము. అంతేకాదు, మోషే కాలమందు శత్రువులు ఎనుకున్నారు ఇజ్రాయేళ్లకు. మరి ముందు సముద్రం ఉన్నది, మరలా శత్రువులు ఐగుప్తులోనికి బానిసలుగా తీసుకొని పోవాలని సైన్యమంతా వచ్చేసింది. కానీ దేవుడు అన్నాడు, నీ కర్ర తీసుకొని ఆ యొక్క సముద్రమును పాయలు చేయమన్నాడు. చేసిండు. అంతే, సముద్రము ఆ అటువైపు, కుడివైపు, ఎడమవైపు రెండు కూడా గోడలాగా నిలిచిపోయిన నీరు.
మధ్యలో ఆరిన నేల సిద్ధపరచబడ్డది, దేవుడు చేసిండు. అందులో ఇశ్రాయేలులు వెళ్ళి వారి యొక్క ప్రాణములను కాపాడుకున్నారు. ఇదే ఆశ్చర్యమైన కార్యం. మళ్ళీ బానిసలు కావటానికి దేవుడు ఒప్పుకోలేదు. సముద్రాన్నే పాయలు చేసినట్టే ఇది ఆశ్చర్యమైన కార్యము. ఏలియా దినములో, ఎలిషా దినములో దేవుడు నదిని ఆయన పాయలు చేసిండు. ఇది ఆశ్చర్యమైన కార్యం. అంతేకాదు, ఇప్పుడు ఆశ్చర్యకార్యం అంటే ఈ విధంగా ఎన్నో. నయమాను కుష్ఠరోగి అయినప్పుడు, మరి ఇశ్రాయేలు దేశమునకు నయమాను కుష్ఠరోగంతో వచ్చినప్పుడు, ఇదిగో ప్రవక్త ఎలిషా ప్రవక్త అన్నాడు, నీవు వెళ్ళి 7 మార్లు యొర్దాను నదిలో మునుగు అన్నాడు. దానికి అక్కడ తన మనస్సులో కోపం తెచ్చుకొని ఎన్నో మాటలు మాట్లాడాడు. అయినా దేవుడు చెప్పిన మాటను నయమానుకు చెప్పిండు. సరే, ఆయనతో వచ్చినటువంటి నయమానుతో వచ్చిన వారిలో ఒకరు మరి మంచి వ్యక్తి, గ్రహించగలిగే వ్యక్తి. దేవుడు తన మనస్సును తెరిచినప్పుడు ప్రవక్త మరొకటి చెప్తే చేసి ఉందరు కదా, దానికంటే ఇది మంచిదే కదా అన్నాడు అని తగ్గించుకొని వెళ్ళిపోయాడు. 7 మార్లు మునిగి తేలిండు. అంతే, తన శరీరంలో కుష్ఠరోగం తొలగిపోయి మరి మానవ చిన్న పిల్లవాని శరీరము వచ్చింది. ఇది ఆశ్చర్యమైన కార్యం. ఎవరు చేస్తారు ఇది? ఏ మనిషి చేయగలడు? ఉపశమనం కోసము మరి మందులు ఇవ్వగలడు, డాక్టరు వెళ్తే ఏదో చేయగలడు. అది దేవుని జ్ఞానము లేకుండా, దేవుడి జ్ఞానం లేకుండా డాక్టర్ కూడా ఏమి చేయలేడు. కనుక ఒకే మాటతో దేవుడు బాగు చేసిండు. సముద్రం పాయలు కావడం అనేది not a joke. కనుక మరి పాయలు కావడం అనేది మామూలు విషయం కాదు. అందుకే ఆశ్చర్య కార్యములు ఇవి, అద్భుత కార్యములు, గొప్ప కార్యములు, ఉన్నతమైన కార్యములు. కనుక చూడరండి. ఎక్కడ చూడాలి మనం? ఆ ప్రజలు ఆ కార్యాలు చూసినారు అప్పుడు. ఇప్పుడు చూడటానికి ఆ కార్యాలు జరిగిపోయి పరిశుద్ధ గ్రంథంలో రాయబడినవి. వాటిని చూడటానికి రండి. వారు యథార్థంగా చూసిన వాటిని రాసిన ఈ గొప్ప విషయాలు తప్పకుండా మీరు చూడాలి. ఆయన యొక్క శక్తిని మీరు తెలుసుకోవాలి. ఆయన మనుషుల్ని పుట్టించడు కనుక మనుషుల ఎడల ఆయన యందు విశ్వాసం వచ్చినప్పుడు, ఆయన మార్గంలోకి వచ్చినప్పుడు, ఆయన బిడ్డలుగా జీవిస్తున్నప్పుడు వారి ఎడల గొప్ప కార్యములు జరిగిస్తాడు, ఆశ్చర్యకార్యములు జరిగిస్తాడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలోండి కీర్తన గ్రంథము 72వ అధ్యాయము 18వ వచనంలో చూస్తే ఒక మాట ఉంటుంది. దేవుడైన యెహోవా ఇశ్రాయేలు యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఎందుకు? ఆయన ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు గనక ఆయనే స్తుతించబడాలి. ఈ లోకములో సృష్టిలో మనిషిని కానీ ఏ సృష్టిలో సృష్టింపబడిన దేవుడు సృష్టించే దేన్ని కూడా నీవు స్తుతించడానికి వీల్లేదు, పూజించడానికి వీల్లేదు. అందుకే ఇశ్రాయేలు యొక్క దేవుడు ఆశ్చర్యకార్యముల నుంచి దేవుడే స్తుతింపబడాలి. ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు చేయవాడు కనుక ఆయన మాత్రమే, మాత్రమే అంటే ఇంకా అక్కడ ఎవ్వరు లేరు. ఇస్రాయేలీలు ఆనాడు నమ్మారు దేవుణ్ణి. అబ్రహాము దేవుని యెహోవా పిలిచినప్పుడు ఆయన నమ్మిండు, అతనికి నీతిగా ఎంచబడ్డది నమ్మటం ద్వారా. తన కుమారుడు ఇస్సాకు, ఇస్సాకు కుమారుడు యాకోబు, వారు నమ్మారు, దేవుని ఆశ్చర్యకార్యములను చూశారు. యెహోవా మాత్రమే ఆశ్చర్యకార్యములు జరిగిస్తాడు. ఆలోచించండి. కనుక ప్రేమ దేవుని ఆయన మాత్రమే ఆశ్చర్యకార్యములు జరిగించే దేవుడు కనుక నీ జీవితంలో నువ్వెన్నడూ కూడా ఆయన సన్నిధి నుంచి తొలగిపోవద్దు. ఆయన కుమారుడిగానే జీవించాలా. నీ జీవితంలో ఎన్నో గొప్ప కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. అవన్నీ గుర్తు చేసుకొని క్రీస్తుతో నడు, క్రీస్తుని వెంబడించు. ఆయనే నీకు సమాధానం ఇస్తాడు. అందుకే చూడండి, కీర్తన గ్రంథంలో 139 అధ్యాయంలో 14 వచనంలో ఒక మాట ఉంటుంది. 139:14, నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును, అంటే మనిషిని దేవుడు ఏ విధంగా పుట్టించిండో, ఏ విధంగా జీవం పోసిండో, ఏ విధంగా నరరూప శరీరమును అనుగ్రహించిండో, అంటే దేవుడు ఎట్లయితే జీవిస్తుండో ఆత్మస్వరూపంలో, మనిషి శరీర విధిగా మరి జీవిస్తున్న విధానము చూస్తే, ఆయన చేసిన విధానం చూస్తే, ఇచ్చిన శరీరమును చూస్తే, ఇచ్చినటువంటి మాటలను చూస్తే, ఇచ్చినటువంటి ఆ యొక్క కనులను సమస్తమును కూడా మరి ఆ యొక్క తలలో ఉన్న మెదడు ఏ విధంగా పనిచేస్తుందో చూస్తే, తన చేతులు, తన పాదములు, అవయములు మరి కదులుతున్న విధానం చూస్తే, నీవు కలగజేసిన విధం చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నవి. అరే, ఒక మనిషి ఈ విధంగా జీవిస్తాడు, చలిస్తాడు, నడవగలుగుతాడు, మాట్లాడగలుగుతాడంటే ఇది ఆశ్చర్యమే కదా.
నీవు కలగజేసిన విధానము చూస్తే, తల నుంచి అరికాలు వరకు చూస్తే, మనిషి జీవించే విధానం చూస్తే నాకు ఆశ్చర్యం పుట్టుచున్నది అని భక్తుడు. ఈరోజు సృష్టికర్త అయిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చి మన జీవితంలో కూడా గొప్ప కార్యము జరిగించాడు. ఆనాడు యేసు ప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో కార్యాలు జరిగినాయి. ఆనాడు చూసిన ప్రజలు, చూసిన ఆయన బిడ్డలు, ఆయన శిష్యులు ఈ సంగతులను కూడా రాశారు. యెహోవా కాలంలో జరిగినవి, పాత నిబంధన కాలంలో జరిగినవన్నీ భక్తులు రాసినవి. మరి కొత్త నిబంధనలోకి వచ్చిన తర్వాత మరి వాటన్నిటిని రుజువు చేసుకుంటూ వచ్చిండు క్రీస్తు ప్రభు. అందుకే చూడండి, చూడండి, మత్తయి సువార్తలో, మత్తయి సువార్త 15వ అధ్యాయము మత్తయి సువార్త 15వ అధ్యాయంలో 31 వచనం మాట ఉంటుంది. మూగవారు ఇక్కడ యేసు ప్రభు దగ్గరికి అనేక మందిని తీసుకొని వచ్చారు. అయితే తీసుకొని వచ్చిన వారిలో యేసు అక్కడి నుండి వెళ్ళి గలిలయ సముద్ర తీరమునకు వచ్చి, అంటే 29లో ఆ మాట ఉంటుంది. మరి సముద్ర తీరమునకు వచ్చినప్పుడు కొండ ఎక్కి అక్కడ కూర్చుండగా బహుజన సమూహములు, 29 నుంచి చదువుకుంటాను. బహుజన సమూహములు ఆయన యొద్ద కుంటివారును గుడ్డివారును, అంటే బహుజన సమూహం, ఎంతో మంది ప్రజలు యేసుక్రీస్తు ప్రభు ఈ లోకంలోకి వచ్చిన తర్వాత ఆయన దేవురాజ్య సువార్తను ప్రకటిస్తున్నప్పుడు, మరి ఆయన ప్రకటిస్తున్నప్పుడు ఇక్కడ కుంటివారు, గుడ్డివారు, మూగవారు, కాళ్ళు లేనివారు, కళ్ళు లేనివారు, మాటలు లేనివారు, అంగహీనులు, అంటే ఈ యొక్క శరీరములో బలహీనమైనటువంటి అవయములు కలిగిన వారు, అంగహీనులు మొదలైన అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాదముల యొద్ద పడవేసిరి. యేసు ప్రభు పాదముల దగ్గర వేసినప్పుడు ఆయన వారిని స్వస్థపరచెను. అందుకే ఆయన స్వస్థపరచెను. మూగవారు మాట్లాడటను, అంగహీనులు బాగుపట్టేను, కుంటివారు నడుచుటను, గుడ్డివారును చూచుటను జనసమూహము చూచి ఆశ్చర్యపడి ఇశ్రాయేలు దేవుణ్ణి మహిమపరచరి. ఎందుకు? ఆనాడు ఇశ్రాయేలు దేవుడు తన ప్రవక్తల ద్వారా ఏ విధంగా అయితే స్వస్థపరిచిండో, ఆ ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా ఈ భూమి మీదకి మానవుడిగా యేసు క్రీస్తుగా వచ్చి ఆయనే స్వయముగా వీరందరినీ స్వస్థపరిచిండు, ఈ ఆశ్చర్య కార్యములు జరిగించాడు, ఈ గొప్ప కార్యములు జరిగించాడు. ప్రజలందరూ చూసి ఆశ్చర్యపోయారు. సృష్టికర్తైన దేవుణ్ణి, ఇశ్రాయేలుల దేవుణ్ణి మహిమపరిచారట వాళ్ళు. ఎందుకు మరి ఇక్కడ ఇశ్రాయేలుల దేవుడు ఎవరు అంటే యెహోవాయే. ఆనాడు ఆయనే స్వస్థపరచండు, కానీ ఈనాడు శరీరధారిగా ఈ లోకంలోకి వచ్చి ఆయనే స్వయముగా స్వస్థపరుస్తా ఉన్నాడు. ఆయన శరీరధారిగా ఉన్నాడు. అందుకే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ఆశ్చర్యకార్యములను ప్రజలు చూసి ఆయన ఘనపరిచారు. అందుకే రండి, ఆనాడు యేసయ్యతో ఉన్న ప్రజలు చూసి ఇవన్నీ కూడా రాశారు. అవి ఇప్పుడు ఈరోజు మనం చదువుతా ఉన్నాం కనుక చూడకుండానే, కానీ ఈ దినాల్లో మనని ఏ విధంగా యేసయ్య బాగు చేస్తా ఉన్నాడు. కుంటివారు బాగవుతున్నారు, గుడ్డివారు చూస్తూ ఉన్నారు, కుష్ఠరోగులు బాగవుతున్నారు, అంగహీనులు బాగవుతున్నారు, ఇంకా నానా విధ రోగాలు, నానా విధమైన రోగములతో పీడింపబడే వారందరూ కూడా ఈరోజు బాగవుతూ ఉన్నారు, వారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. అందుకే ఈ యొక్క ఆశ్చర్యకార్యములు చూడరండి అని పిలుస్తాడు, భక్తుడు పిలుస్తా ఉన్నాడు. కనుక మరి యేసయ్యను నమ్ముకున్న మనం కూడా రండి, ఆయన అద్భుత కార్యములు ఆశ్చర్యకార్యం చూడటానికి రండి, ఆయన చేసే కార్యములను ఆయన నమ్మి ఆయన ద్వారా పొందండి అని మనం కూడా పిలవాలి. అదే దేవుని యొక్క ఉద్దేశం. చూడండి, పేతురు పత్రికలో ఒక మాట ఉంటుంది. పేతురు పత్రికలో మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయము 9వ చూస్తే ఒక మాట ఉంటుంది. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన, అంటే ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన చీకటి కాదు, ఆయన వెలుగై ఉన్నాడు. ఆయన వెలుగు సంబంధి, వెలుగైన దేవుడు. కనుక ఆ వెలుగైన యేసు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి, అంటే ఆయన ఆశ్చర్యకరుడు, ఆయన ఆశ్చర్యకార్యములు జరిగించే దేవుడు, ఆయన మరి వెలుగైనడు, ఆయన పరిశుద్ధుడైనడు. ఆ యొక్క వెలుగైన యేసులోనికి మన పిలుచుకున్నాడు, తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి. ఆయన ఆశ్చర్యకరమైన దేవుడు, ఆయన సన్నిధిలోనికి, ఆయన యొక్క మరి ఆయనతో కలిసి జీవించడానికి, ఆయన వెంబడించడానికి, ఆయన మహింపరచడానికి ఆయన మన పిలుచుకున్నాడు. పిలుచుకొని ఏం చేయటానికి మనం పిలిచింది?
ఆయన గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడ్డ వంశము, రాజులైన యాజక సమూహము, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలై ఉన్నారు. ఒకప్పుడు తన ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజలైన మనం క్రీస్తు ప్రజలుగా మార్చబడ్డాం. ఎందుకు? మన జీవితంలో మరి ఆ యొక్క చీకటి బ్రతుకును తొలగించి, పాప బ్రతుకును తొలగించి, మోస బ్రతుకును తొలగించి, అపవిత్రమైన బ్రతుకును తొలగించి, అన్యాయపు జీవితాన్ని తొలగించి, ఇంకా నానా విధములైన చీకటి క్రియలతో బ్రతుకుతున్న మనలను విడిపించి రక్షించి, ఆయన ఎంత ప్రేమ గలవాడో, పరిశుద్ధుడో, పవిత్రుడో ఆయన గురించి ప్రకటించడానికి, ఆయన గుణములను గురించి ప్రకటించడానికి దేవుడు మనల్ని ఏర్పరచుకున్నాడు. ఇది ఆశ్చర్యము. ఆశ్చర్యకరుడైన యేసయ్య గుణాతిశయమును ప్రకటించడానికి మనల్ని ఆయన ఎన్నుకున్నాడు కనుక ఇది ఆశ్చర్యము. మన పిలుచుకున్నాడు కనుక ఇది ఆశ్చర్యము. ఆయన కరుణించుడు కనుక ఇది ఆశ్చర్యము. అందుకే చూడరండి మనం పిలవాలి. యేసు ప్రభు ఎంత ఘనుడో, ఎంత శక్తిమంతుడో, ఎంత పరిశుద్ధుడో, ఎంత నీతిమంతుడో, ఎంత యథార్థపరుడో, నీ జీవితంలో ఎంత గొప్ప కార్యం జరిగిస్తాడో అని పిలువు. క్రీస్తుని బట్టి క్రీస్తు యొక్క దగ్గరికి పిలువు. మీరు చూడటానికి రండి అని మనం పిలవాలి. అందుకే దేవుడు మనం ఎన్నుకున్నాడు. చూడండి, అపోస్తుల కార్యంలో చివరిగా ఒక మాట ఉంటుంది. అపోస్తుల కార్యము 7వ అధ్యాయంలో 7వ అధ్యాయము 31 వచనం. మోషే చూచి ఆ దర్శనమునకు ఆశ్చర్యపడి దాన్ని నిదానించి చూచుటకు దగ్గరకు రాగా, నేను నీ పితరుల దేవుడను, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడను అని ప్రభు వాక్కు వినపడెను. గనక మోషే వణికి నిదానించి చూచుటకు తెగింపలేదు. అందుకు ప్రభువు, నీ చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న చోటు పరిశుద్ధ భూమి. ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని, వారి మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. రమ్ము, నేను ఇప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పాను. కనుక ప్రేమ దేవులారా, ఇక్కడ మోషేను దేవుడు ఎన్నుకొని పిలిచి, ఇది నువ్వు నిలుచున్న స్థలము పరిశుద్ధ భూమి, నీ చెప్పులు విడువన్నాడు. దేవుడు ఆ కొండ మీద దిగివచ్చి నా యొక్క నా ప్రజల యొక్క దురవస్థను, నా ప్రజల యొక్క మూలుగలు నేను విన్నా, వారిని రక్షించడానికి విడిపించడానికి వచ్చిన కనుక నా పక్షమున నువ్వు అక్కడికి వెళ్ళాలి, నా తరపున నువ్వు అక్కడికి వెళ్ళి నేను చేసే ఆశ్చర్యకార్యములు, అద్భుత కార్యములు ఆ ప్రజల మధ్యలో చేసి ఐగుప్తులో ఉన్నటువంటి రాజును ఆ ప్రజల మధ్యలో ఈ గొప్ప కార్యములు జరిగినప్పుడు నా ప్రజలను వారిని విడిచిపెడతారు, పంపించేస్తారు, నేను నిన్ను అక్కడ పంపిస్తాను రా అన్నాడు. ఇక మనం ఆ విషయాలన్నీ కూడా మరి నిర్గమ కాండమును మీరు చదువుకోండి, ఎన్ని అద్భుతాలు చేసిండో. 12, 13 అధ్యాయం చదివితే ఎన్ని గొప్ప కార్యములు జరిగించి దేవుడు ఇశ్రాయేలును బయట తీసుకొచ్చిండో చూస్తారు. ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు, మనం నమ్మిన దేవుడు ఆశ్చర్యంగా జరిగించాడు. ఆనాడు మోషే కాలము జరిగించాడు, ఈనాడు యేసయ్య వచ్చినాక జరిగించాడు, శిష్యుల కాలం జరిగించాడు, ఈనాడు సేవకుల ద్వారా అనేక గొప్ప కార్యములు జరిగిస్తాడు. ఆ దేవుని యొక్క మహిమను మనం మర్చిపోకుండా ఆయనతో కలిసి జీవించడానికి మనల్ని మనం సిద్ధపరచుకుందాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్రమైన పాదములకు వందనములు. ఆయన నీ నామమును బట్టి మాటలు వింటున్న నీ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. నువ్వు ఆశ్చర్యకరమైన దేవుడు, ఆశ్చర్యకార్యములు జరిగించే దేవుడు. ఆశ్చర్యకార్యములు చూసిన మేము అనేకుల్ని, మనుషుల్ని, నరులను చూడ రండి అని పిలిచే గుంపులో మేము ఉండుటకు నీ గొప్ప భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. క్రొత్తగా చూస్తున్నట్లయితే ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.